ఈసారి ట్వంటీ ఫోర్ రిజల్ట్స్ ఈ రోజే విడుదలయ్యాయి రెడ్డి ఐఏ స్టడీ సర్కిల్ నుంచి ఇరవై ఏడు కి పైగా ర్యాంకులు మన ఇన్స్టిట్యూట్ నుంచి సాధించారు మన స్టూడెంట్స్ చాలా సంతోషంగా ఉంది ఇంతమంది మన స్టూడెంట్స్ దే ఇట్ టు ద సివిల్ సర్వీసెస్ దీంట్లో రావుల జయసింహారెడ్డి ఆల్ ఇండియా ర్యాంక్ ఫార్టీ సిక్స్ తను ఇప్పుడు ఐపిఎస్ లో ఉన్నారు సర్వీస్ ఇంకా హీఈస్ ఎక్స్పెక్టింగ్ ఐఏఎస్ సాయి చైతన్య జాదవ్ ఏఐఆర్ సిక్స్టీ ఎయిట్ తనకి అండ్ చక్కా స్నేహిత్ ఆల్ ఇండియా ర్యాంక్ నైన్టీ ఫోర్ నెల్లూరు శ్రీకాంత్ రెడ్డి వన్ ఫిఫ్టీ వన్ శ్రీకాంత్ యాక్చువల్లీ ఢిల్లీలో ఉన్నారు హీ వాజ్ ఎల్లుండి తనకి హీ హాజ్ ఫారెస్ట్ సర్వీస్ ఇంటర్వ్యూ కానీ ఇప్పుడు ఐఏఎస్ వస్తుంది ఇంకా సో నౌ హీస్ కమింగ్ బ్యాక్ టు హైదరాబాద్ వెరీ హ్యాపీ తను చాలా ఇయర్స్ నుంచి హీస్ ట్రాయింగ్ ఫర్ సివిల్ సర్వీసెస్ సో తనకి ఐఏఎస్ వస్తుంది అండ్ వీ హ్యావ్ కొలిపాక శ్రీకృష్ణ సాయ్ తనకి ఆల్ ఇండియా ర్యాంక్ వన్ నైంటీ వచ్చింది తను టెన్త్ ర్యాంక్ వచ్చింది యాక్చువల్లీ టీజీపీఎస్సి గ్రూప్ వన్ లో సో నా హీ హ్యాస్ వన్ నైన్టీ అండ్ టు సివిల్ సర్వీసెస్ కంగ్రాచులేషన్స్ టు హిమ్ అండ్ బొల్లం ఉమామహేశ్వర్ రెడ్డి టూ ట్వంటీ వన్ తనకి చాలా తక్కువ మందికి వస్తుంది సో తన ఫస్ట్ ప్రయారిటీ కూడా ఫారెస్ట్ సర్వీస్ ఉన్నింది తన డీటెయిల్ అప్లికేషన్ ఫార్మ్ లో అండ్ పూల ధనుష్ తనకి ఆల్ ఇండియా ర్యాంక్ టూ థర్టీ టూ వచ్చింది దెన్ పోతరాజు హరిప్రసాద్ ఆల్ ఇండియా హీసో వర్కింగ్ నౌ తనకి వరంగల్ లో ఉన్నారు షీఈ్ ఆల్ ఇండియా ర్యాంక్ టూ సిక్స్టీ త్రీ యాక్చువల్లీ వెరీ అంటే మన హైదరాబాద్ ఎలా అంటే ఇట్స్ ఆల్సో హాఫ్ కర్ణాటక మన ఇన్స్టిట్యూట్ కి కర్ణాటక నుంచి వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారు మన దగ్గర మెయిన్స్ కోచింగ్ స్టేట్ కానీ మన కోచింగ్ లో మనం ఇస్తున్న మెయిన్స్ కానీ మనం ఇస్తున్న స్పెషలైజ్డ్ కోచింగ్ ఆల్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద కంట్రీ దే ఆర్ జాయినింగ్ ఆన్లైన్ ముల్గాని ఉదయ్ కృష్ణారెడ్డి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ర్యాంక్ మా వెరీ ప్రౌడ్ ఆఫ్ ఉదయ్ కృష్ణ గారు హీజ్ గ్రూప్ టూ మా దగ్గర గ్రూప్ టూ కోచింగ్ తీసుకున్నారు ఒక కానిస్టేబుల్ నుంచి హీ కమ్ అప్ టు ఐపీఎస్ ఇప్పుడు ఐపీఎస్ లాస్ట్ టైం కూడా సర్వీస్ వచ్చింది రైల్వేస్ దీంట్లో దెన్ నావ్ ఈ వచ్చింది వెరీ హ్యాపీ ఫర్ ఉదయ్ కృష్ణ తను ఎప్పుడు చెప్తుంటారు మేడం గ్రూప్ టూ కోచింగ్ ఇక్కడ ఏది ఉందో దాంతోనే నేను సాధించాను తెలుగు మీడియం తర్ది అండ్ దెన్ వీ ఇండియా ర్యాంక్ త్రీ నైంటీ టూ జీరు శ్రీ జశ్వంత్ చంద్ర అండ్ దెన్ రాపర్తి ప్రీతి ఆల్ ఇండియా ర్యాంక్ ఫోర్ ఫిఫ్టీ వన్ అ మదర్ అండ్ ఆల్సో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండ్ నా షీ హెడ్ ఫోర్ ఫిఫ్టీ వన్ అంటే తల్లిలు కూడా వాళ్ళు ఉద్యోగం చేస్తూ వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని కూడా చదువుకోవడము ఇట్స్ ఇన్స్పిరేషన్ ప్రీతి పీపుల్ వంతాల సాయి వినోద్ కృష్ణ బ్యాక్ గ్రౌండ్ ఆప్షన్ దీప్తి చౌహాన్ హండ్రెడ్ అండ్ ముందు కూడా సెలెక్ట్ అయ్యారు ఇస్ సెకండ్ సూర్యతేజ సెవెన్ నైన్టీ నైన్ హీస్ అవర్ ప్రిలింగ్ కంబైన్ స్టూడెంట్ సూర్యతేజ ఫారెస్ట్ సర్వీస్ ఆఫీసర్ and uh, he has made into civil services now and we are very happy for surya his uh, dream is to become ias so we, we know that he is going to continue to write but he is very uh, talented and he, uh, one of those students who, whom we know that he will give the best to the country and Gangagari Vikram, uh, 814 can already service now and మన తెలంగాణ గ్రూప్ వన్ లో కూడా వచ్చింది నావ్ హీ గాట్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ మోస్ట్లీ ఐఆర్ఎస్ అనుకుంటున్నాము తనకి బికాస్ మీనా గారు హీఈస్ ఆల్రెడీ ఇన్ టు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అండ్ నావ్ హీస్ గాట్ ఆల్ ఇండియా ర్యాంక్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ హీ గెట్ ఐఏఎస్ జితేందర్ నాయక్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది కంగ్రాచులేషన్స్ టు వెండిపూరి మౌర్య తేజ్ తనకి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ర్యాంక్ రాజు నమ్దేవ్ వాగ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సెవెంటీ వన్ సిఎపీఎఫ్ లో తను బస్తర్ ఇప్పుడు మీరు న్యూస్ లో కూడా చూసుంటారు ఎన్కౌంటర్స్ అయ్యి ఇప్పుడు వరీ వెరీ క్లూ క్రూషియల్ రోల్ ప్లే చేశారు వన్ ఆఫ్ దోస్ పీపుల్ హూ చేంజ్ ద ల్యాండ్స్కేప్ ఆఫ్ బస్తర్ విత్ ట్రైబల్ కమ్యూనిటీస్ లో కూడా ఒక ట్రైబల్ స్కూల్ స్టార్ట్ చేసి వాళ్ళ గ్రూప్ చాలా మంచి సర్వీస్ చేశారు అండ్ హీస్ నౌ సెలెక్టెడ్ తను కూడా వి ఆర్ వెరీ హ్యాపీ ఫర్ యూర్ సెలెక్షన్ బాలూ శ్రీనికేష్ నాయక్ నైన్ హండ్రెడ్ అండ్ థర్టీ ఎయిట్ ర్యాంక్ విత్సో అండ్ హ్యాపీ కంగ్రాచులేషన్స్ టు నెండ్ చలవాడి శ్రవణ స్వామ్య తనకి నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వన్ ర్యాంక్ వచ్చింది కంగ్రాచులేషన్స్ టు హర్ అండ్ అరికొండ సాత్విక్ సెవెన్ నైన్ Uh, sorry, 974. Satwik was also one of those students uh, who's... this was his first interview and he made it to the service. We are very he is an IITN. Tanaki Manchi service in the Raval and Undi, but with this rank, uh, he will try for better uh, service next time. But this was his first interview. He made it to the service. We are proud of him. Congratulations to him. Ravadasai Mohini Manasa, Tanaki 975. మా మెయిన్స్ ప్రోగ్రామ్ లో గైడెన్స్ తీసుకుంది అండ్ దీపక్ కుమార్ ఎయిటీ అదర్ స్టేట్ సో మన రాష్ట్రాలే కాకుండా ఇరుపొరుగు రాష్ట్రాల నుంచి కూడా మన దగ్గర కోచింగ్ తీసుకుంటున్నారు స్టూడెంట్స్ అండ్ ఆల్ ఆఫ్ దెమ్ హ్యావ్ పుట్ ఇన్ దేర్ బెస్ట్ హార్డ్ వర్క్ అండ్ సమ్ ఆఫ్ దెమ్ హ్యావ్ నాట్ బీన్ ఏబుల్ టు వాళ్ళు కూడా సారీ డు నాట్ లూజ్ యువర్ కాన్ఫిడెన్స్ ప్లీజ్ పుట్ యువర్ బెస్ట్ దిస్ ఈస్ ఆల్ ఇండియా సర్వీస్ అండ్ ఆల్ ఇండియా ఎగ్జామ్ కాబట్టి మనకు చాలా ఒడిదుడుకులు యు ఫేస్ డు నాట్ టేక్ దిస్ యాజ్ టైమ్ ఏమున్నా కూడా నెక్స్ట్ టైం కూడా వీ విల్ గైడ్ యూ దిస్ ఇన్స్టిట్యూట్ ఒకసారి ఆర్సి రెడ్డి ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ అంటే మీకు వచ్చేంతవరకు విఆర్ కెర్ విత్ యూ అండ్ హ్యాపీ కంగ్రాచులేషన్స్ ఇంకా ఉన్నారు కొంతమంది అంటే ఫెయిలియర్ అయినప్పుడు వాళ్ళు చేయ వదిలేకుండా పట్టుకొని ముందుకు నడిపించే వాళ్ళే జీవితంలో మనల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారండి సో విఆర్ వెరీ హ్యాపీ ఫర్ ఆల్ ఆఫ్ దెమ్ అండ్ My name is Release 27 Rankers sir, with uh, rank and uh, Peru hall ticket number. This is according to uh, CCPA guidelines, Consumer Protection Authority guidelines. We have given it out. So, uh, every student uh, who is aspiring for civil services, please uh, make a note of this. And we wish you all the best. Uh, all those aspirants, uh, we will guide you you through whatever uh, you have in the future. మేము ఓన్లీ చూచాయిగా చెప్తున్నాము ట్వంటీ సెవెన్స్ అని ఇంకా ఉన్నారు సో విల్ లెట్ యు నో ఇంకా అడిషన్స్ ఇప్పుడు జస్ట్ ఒక రెండు గంటలు అయింది అంతే రిజల్ట్స్ వచ్చి సో విల్ లెట్ యూడ టు వెయిట్ చేసి సివిల్ సర్వీసెస్ రిజల్ట్స్ అంటే దేశం అంతా వెయిట్ చేస్తుంది మన రాష్ట్రాల నుంచి ఇంకా ఎక్కువ మన సెలెక్షన్స్ రావాలనేదే మన అండ్ సౌత్ ఇండియా నుంచి లైక్ ఐ జస్ట్ మెన్షన్ నార్త్ నుంచి కూడా మన కోర్సెస్ ఆన్లైన్ తీసుకుంటున్నారు స్టూడెంట్స్ సో ఎక్కడికో ఢిల్లీకి వెళ్తేనే ర్యాంక్ వస్తుంది అనే అపోహ మనలో ఇంకా ఉండకూడదు సో వీ టు Remove that and work hard towards it. So, thank you all for coming, uh, for making this event a success. Thank you.